హాయ్ అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము అరుణాచలం అయితే మొన్న అయితే వెళ్ళామన్నమాట. మా వారైతే టూ టైమ్స్ వెళ్ళారండి. ముచ్చటగా మూడోసారి అందరం కలిసి అయితే వెళ్దాం అనుకున్నాము. కలిసి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ అలా జరుగుతుందని అస్సలు ఊహించలేదండి. ఏంటి ఏం జరిగింది అనుకుంటున్నారా? ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం చూసేయండి మరి. హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Killari Lakshmi one two three YouTube channel అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము మా రూమ్ నుంచి బండి మీద అయితే వెళ్తున్నాం అనమాట. అరుణాచలం అయితే వెళ్తున్నాం కదా, బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము బస్ స్టాండ్ వరకు. బస్ స్టాండ్లో పార్క్ చేసి బండి అయితే ఉంచేస్తాము అక్కడ. అక్కడ నుండి బస్సుకి అయితే వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య వాళ్ళు మేమైతే రెండు ఫ్యామిలీలు అయితే వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ రూమ్ నుండి వాళ్ళ బండి మీద అయితే వచ్చేసారు బస్ స్టాండ్కి. మేము కూడా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇగోండి హొసూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసామన్నమాట. మా వారు మా అన్నయ్య పార్కింగ్ చేయడానికి బస్ బైకులు తీసుకుని వెళ్ళారు. ఎందుకంటే ఒక నైట్ అయితే బస్ స్టాండ్లో ఉండాలి బైక్స్ కాబట్టి, బస్ స్టాండ్లో ఉంటే బాగోదు కాబట్టి ఏమైనా ప్రాబ్లం అవుతుందనేసి బైక్ పార్కింగ్ అయితే చేయడానికి అయితే వెళ్ళారు. ఇగోండి మా వదిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట ఇక్కడ. వాళ్ళైతే ముందే వచ్చేసారు, మేము కొంచెం వెనుక అనమాట. మాకు ఎందుకంటే దగ్గర కాబట్టి, వాళ్ళు కొంచెం దూరం కాబట్టి వాళ్ళు ముందే వచ్చేసారనమాట. వాళ్ళిద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, మొత్తం ఎనమడుగురం అయితే అయ్యామన్నమాట. బస్సు అయితే వచ్చేసింది, బస్సు అయితే ఎక్కిపోయాము. ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సు అయితే ఉంటుంది అరుణాచలంకి. హొసూరు నుండి అయితే బస్సు డైరెక్ట్గా ఉంటుందండి. మేము ఉండే నుండి బైక్ మీద అయితే వచ్చేసాం కదా హొసూరు. ఇక్కడ నుంచి అయితే బస్సుకి అయితే ఎక్కిపోయాము. ఫుల్ ఇగోండి త్రీ సీటీస్ ఉన్నాయి కదా, మేము పిల్లలు ఇటు అయితే కూర్చున్నాం అనమాట. మా వారు అటు సైడ్ కూర్చున్నాం. ఇక్కడ నుండి బస్కి అయితే అరుణాచలం అయితే వచ్చేసామండి. నేను ఎక్కువగా అయితే ఈ వీడియోస్ షూట్ చేయలేదనమాట, కొంచెం కొంచెంగా వీడియో అయితే చూసి చూసేసుకున్నాను. ఇగోండి అరుణాచలం అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. మా వారైతే టూ టైమ్స్ అయితే వెళ్ళారన్నాను కదా, ఆ హోటల్ దగ్గర విజిటింగ్ కార్డ్ అయితే తెచ్చారు. వాళ్ళకైతే ఫోన్ అయితే చేశారనమాట. వాళ్ళు వస్తాము మీరు అక్కడ వెయిట్ చేయండి అన్నారు. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. అలా అయితే బైక్ మీద అయితే వచ్చారు, కానీ పిల్లలతో ఉన్నాం కాబట్టి బైక్ మీద అయితే వెళ్ళలేదు. ఆటో బుక్ చేసుకొని రూమ్కి అయితే వచ్చేసానమాట. చాలా పెద్ద రూము, ఒక్క సింగిల్ రూమ్ అయితే తీసుకున్నాము. టూ బెడ్స్ అయితే ఉన్నాయి. ఇటు నలుగురు అటు నలుగురు అయితే పడుకోవచ్చు అనమాట. ఎందుకంటే మేము ఉండేది నైటు కాబట్టి ఎక్కువసేపు ఇక్కడ ఉండం కాబట్టి ఒకే రూమ్ తీసుకున్నాము. మళ్ళీ డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలా అనేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట.
రెండు బెడ్లు అయితే ఉన్నాయి, అటు నలుగురు ఇటు నలుగురు పడుకోవచ్చు. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్ళాల్సిందే కదా దేవుడి దర్శనానికి కాబట్టి, గిరి ప్రదర్శనకు అయితే వెళ్తాం కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు ఉండం కాబట్టి ఒకే రూమ్ తీసుకున్నాము. ఇక్కడ భోజనం చేసేసి బయలుదేరిపోయాము. ఇగోండి కొంచెం దూరం అనమాట. ఇక్కడికైతే వచ్చేసాం కదా దేవుడికి కూడా మనం కొబ్బరికాయ ఒత్తులు అన్నీ దీపారాధన అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ దీపారాధన చేసుకొని మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అది మన మనసులో అనుకొని దీపం వెలిగించి అది మనం నెరవేరేలా కోరుకోవాలంట. ఇక్కడ ఏదైనా కూడా మనసు మనసులో ఉన్న కోరిక అనుకుంటే తప్పక నెరవేరుతుంది. ఇక్కడ ఇలా దీపం వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రదర్శనలకైతే బయలుదేరిపోయాను అనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాము. మనం నడిచెళ్ళే దారిలోనే చాలా దేవుళ్ళు కనిపిస్తాయి. ఒక్కొక్కటి దేవుడిని అలా దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ అమ్మవారిది ఇలా ఉంది. ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని అలాగా అక్కడక్కడ శివలింగాలు ఉంటాయి. అగ్నిలింగానికి అయితే లాస్ట్ మనం మరుసటి రోజు అయితే వెళ్తాము. ఇది మొత్తం దర్శనం అయితే చేసుకున్నాము. అన్ని చిన్న చిన్న దేవుళ్ళు లింగాలు అయితే ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా దర్శనం చేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాము. మేమైతే నడుచుకుని వెళ్ళగలమో లేదో అనుకున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా నలుగురు కాబట్టి వాళ్ళకు పట్టుకొని అయితే మెల్లగా ఫాస్ట్గా ఏం కాకుండా స్లోగా అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవగలరు లేదనుకున్నాము. బాగా అయితే నడిచారనమాట. ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి దేవుడివి. ఇది అర్ధనారీశ్వర గుడి అనమాట. శివుడు పార్వతి అర్ధనారీశ్వరగా దర్శనం అయితే ఇస్తారు. ఇక్కడ నుంచి మోక్ష మార్గం అయితే ఉంది. అక్కడ వెళ్ళి లోన్లు వెళ్ళి రావాలి, మోక్ష మార్గం అంటారు కదా. ఈ లోన్లు వెళ్ళి అయితే మేమైతే వచ్చామన్నమాట. మేమే కాదండి, ఎంత లావుగున్నా కూడా ఇంత వెళ్ళి రాగలరు. ఆ దేవుడు సృష్టి అనమాట. ఎంతటి లావుగున్నా కూడా ఇందులోనికి వెళ్ళాక వాళ్ళకు అనుకూలంగా అయిపోతుంది. నేనైతే ఇలా అయితే వచ్చేసాము. ఇగోండి వస్తామో రాలేదో అనుకున్నాం కానీ వచ్చేసాను అనమాట. నాకంటే బలంగా ఉండే వాళ్ళు చాలామంది మాకంటే ముందే వచ్చేసారు. ఇంకోండి మొత్తం ప్రదర్శనలు అయితే అయిపోయాయి అనమాట. పిల్లలు నడుస్తారో నడరో అనుకున్నాము కానీ చాలా దూరం అయితే బాగా నడిచారు పిల్లలు. బాగా కోఆపరేట్ అయితే మాకు చేసేసారనమాట. ఇగోండి ఎలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, చాలా బాగా జరిగింది. మొత్తం మనం ఎక్కడి నుండి ప్రదర్శన చేసుకున్నామో ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యామో అక్కడికైతే వచ్చేసాము అనమాట. మొత్తం అయితే తిరిగి ఇక్కడికైతే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ దండం పెట్టుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయి ఒక గంట సేపు అయితే పడుకున్నామండి. ఎందుకంటే ట్వెల్వ్ అయితే అయిపోయింది, పన్నెండు అయింది కదా నైటు. నడిచాము, ఐదు అయితే అయిపోయింది రూమ్కి వెళ్తేప్పటికి. రూమ్కి వెళ్ళి ఒక గంట పడుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఉదయాన్నే అయితే గుడికి వెళ్ళడానికి బయలుదేరాము. అలాగే ఫస్ట్ టిఫిన్ చేద్దామని టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట.
అలా దేవుడి దర్శనం అవుతాడికి పిల్లల ఆకలికి ఉండగలరో లేదనేసి ఫస్ట్ అయితే టిఫిన్ అయితే చేపించేసాము అందరికున్నా. మేము కూడా టిఫిన్ అలాగే చేసేసామన్నమాట. ఇగోండి గుడిలోనికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ టెంట్ అయితే వేసున్నారు, కీ సిస్టమ్ అయితే ఉందన్నమాట. రాత్రి నడిచినంత బాధ అంతా గుడిలోనికి అడుగు పెట్టగానే ప్రశాంతం అయితే అనిపించిందండి. చాలా చల్లగా ఉంటుంది. అలాగే అక్కడక్కడ దాహమైనా కూడా వాటర్ అయితే ఉంటాయన్నమాట, వాటర్ తాగొచ్చు. ఇగోండి లోన అయితే ఇలా ఉంటుంది గుడి అనమాట. చాలా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉందండి. దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. క్యూ మీద అయితే ఉన్నారు కదా, ఉన్నారు కానీ చాలా బాగానే జరిగిందనమాట దర్శనం అయితే. ఇంగోండి చాలా పెద్ద గుడి, చాలా బాగానే ఉంది. ఇగో అక్కడ వాటర్ అయితే వస్తున్నాయి. ఇగోండి చుట్టూ ఎలా ఉన్నాయంటే సూపర్ అయితే ఉంది. ఇంగోండి ఇటు నుండి చూసినా అటు నుండి చూసినా ఎటు నుండి చూసినా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది అనమాట. మేము ఇక్కడ క్యూలోనైతే నిల్చున్నాము. మేము ఉండేది ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనమాట. వేరే సైడు త్రీ హండ్రెడ్ టికెట్ అయితే ఉంది. మొత్తం కూడా ఒకే టైం వెళ్తారు, కాకపోతే అటు ఎక్కువగా ఉంటుంది, ఇటు తక్కువగా ఉంటుంది అనమాట. కానీ ఇంకోండి మీ క్యూలో అయితే ఉన్నామన్నమాట. ఇంకోండి మేము మా అన్నయ్య వాళ్ళైతే వెళ్ళామన్నాం కదా. మా పిల్లలు నైట్ అంతా నడిచి నడిచి అలసిపోయారు. ఇప్పుడు కూడా ఇక్కడ అక్కడ కూర్చొని అలా నడుస్తూ ఉన్నారు పిల్లలు. ఎందుకంటే రాత్రి అంతా నడిచారు కాబట్టి కాళ్ళు మొత్తం నొప్పులు వచ్చేసాయి. మనతో పాటు వాళ్ళు కూడా నడవాలంటే చాలా గ్రేట్ కదా, పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి. ఇంకోండి ఇక్కడ నుంచి అయితే దేవుడి దర్శనంకి అయితే ఓం నమః శివాయ అనుకుని వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చి గుడి ఇలా ఉంటుందనేసి డిమో అనమాట, ఇలా పెట్టారు ఇక్కడ. ఇగోండి ఇలా అయితే మొత్తం గుడి అయితే ఉంటుంది. చుట్టూ కొండ ఉంటుంది, మధ్యన గుడి ఉంటుంది. ఆ చుట్టూ కొండ చుట్టేనమాట. నైట్ అయితే ప్రదర్శనలు అయితే చేసాము. చూడండి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అని చెప్పాను కదా, ఆ సైడ్ అయితే ఉన్నారు, మేము ఈ సైడ్ అయితే ఉన్నాం. గుడి దగ్గరలో ఉన్నకైతే వచ్చేసామన్నమాట. మొత్తం తిరిగి ఇదండి గజస్తంభం అనమాట. ఇది ఎంట్రన్స్. ఇలా అయితే అటు ఉన్నది కదా త్రీ హండ్రెడ్ టికెట్, మేము ఉండేది ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్ దేవుడి దర్శనానికి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. నైట్ పొగులైతే అస్సలు ప్రదర్శనలు అయితే చేయలేరనమాట, కాళ్ళన్నీ మాడిపోతాయి. నైట్ అయితే చేయగలమన్నమాట. నైట్ కానీ నైట్ సిక్స్ నుండి ఉదయం సిక్స్ వరకు లోపు ఏ టైం అయినా చేయగలము. ఇది ఎంట్రన్స్లో నందీశ్వరుడు ఉంటాడు.
ఇగోండి, ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. లోన్ వరకు అయితే తీశాను, పోలీసులు కూడా ఉన్నారు. కాకపోతే అడ్జస్ట్ చేసుకుని అలాగైతే తీసేసాను. వాళ్ళు చూస్తే మొబైల్ తీసుకుంటారని దొంగతనంగా అయితే తీసాను అనమాట. ఇలాగా ఇది లోనకైతే వెళ్తున్నాము. లోన వరకు అయితే తీసాను అక్కడ వరకు, కానీ అక్కడ నుంచి తీయలేదు. ఎందుకంటే దేవుడి దర్శనం ప్రశాంతంగా చేసుకుందాం అనేసి లోన వరకు అయితే తీయలేదనమాట. ఇక్కడ వరకు అయితే తీసాను. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, నాతో పాటు మీరు కూడా చూడాలని తీద్దాం అనుకున్నాను. కానీ అక్కడ వరకు అయితే తీయగలిసాను అనమాట. లోన వరకు అయితే తీయలేదు. ఇగోండి నందీశ్వరుడు, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇలా అయితే ఇగోండి ఈ సైడ్లో అయితే వెళ్ళాలి. వెళ్ళిపోయి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది. అగ్నిలింగేశ్వర స్వామి కదా, ఆ గుడిలోనికి వెళ్తాపటికి మనకి వేడి అనేది కొంచెం అనిపిస్తుంది అనమాట, వేడిగా ఉంటుంది. దేవుడి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసి ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇగోండి ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇప్పుడు మేము ఉండే రూమ్ తీసుకున్నాం కదా, అక్కడికైతే వెళ్ళాలి. అక్కడ మళ్ళీ వెళ్ళేసి మన సామాన్లు అన్నీ చదువుకొని మేము వెళ్తాడికి టైం అయితే పడుతుంది. దేవుడి దర్శనం అయితే అవుతప్పటికి ట్వెల్వ్ అయితే అయిపోయింది, పన్నెండు అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇగోండి ప్రసాదాలు అయితే మా బాబు చూపిస్తున్నాడు కదా. ఇప్పుడు మొత్తం బయట ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలా అయితే ఉంటుంది ఇక్కడ. దేవుడి దర్శనం చేసుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించింది. రాత్రి నడిచిన నడక మొత్తం ఇక్కడైతే మర్చిపోయామండి. చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మన జీవితంలో ఒక్కసారైనా ఈ దేవుడి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. ఇలా అయితే దర్శనం అయితే చేసుకున్నాము. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye.